హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోనండి అందరికీ ఉపయోగపడే ఒక విషయం చెప్తానండి. మన ఇంట్లో బియ్యం సంచులు ఉంటాయి కదండి, బియ్యం సంచులతో ప్లాంట్స్ గ్రో బ్యాగ్ 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. అది ఎలాగో వీడియోలో చూద్దాం రండి. మన ఇంట్లో 2 బియ్యం సంచులు తీసుకుందామండి. 2 బియ్యం సంచులు తీసుకొని ఒక స్టీల్ ప్లేట్ తీసుకోండి. మీకు కావాల్సిన సైజులోనండి. మీకు పెద్దది కావాలంటే పెద్ద ప్లేట్ తీసుకోండి, లేదు చిన్న బ్యాగ్లే కావాలనుకుంటే చిన్న ప్లేట్ తీసుకోండి. నేను తీసుకున్న ప్లేట్కి పెద్దది కాదు చిన్నది కాదు, మీడియం సైజ్ బ్యాగ్ వస్తుందండి. చూడండి, బ్యాగ్ తీసుకొని 2 బ్యాగులు తీసుకొని ఆ బ్యాగులకి చివర్లో ఉంటాయి కదండి కుట్లు, వాటిని కట్ చేసుకోండి. ఆ ముందర కూడా ఏమైనా అవకతవకలు ఉంటే ఆ ముందర కూడా కట్ చేయండి. కరెక్ట్గా ఉంటే కట్ చేయక్కర్లేదండి, మడిచి కుట్టేయవచ్చు. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేయండి. తర్వాత స్టీల్ ప్లేట్ తీసుకొని ఆ బియ్యం సంచి పైన పెట్టి దాని చుట్టూ పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ మార్క్ చేయండి. మీకు ఏ సైజులో కావాలో ఆ ప్లేట్ తీసుకొని దాన్ని ఆ బియ్యం సంచి పైన పెట్టి పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ మార్క్ చేసి దాన్ని రౌండ్గా క్లీన్గా కట్ చేయండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా మీరు కట్ చేసుకోండి. రౌండ్గా కట్ చేసిన తర్వాత మనం మార్క్ చేసిన విధంగా చూసుకొని రౌండ్గా కట్ చేసుకోండి. రౌండ్గా వచ్చేలేవో చూసుకోండి. తర్వాత ఎక్స్ట్రాస్ అన్నీ ఉంటాయి కదండి, అవి చూసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. మధ్యలో కూడా ఇలా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని నాలుగు పక్కల ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకొని దాన్ని సమంగా ఉండేటట్టు చూసుకోండి. సో ఎక్స్ట్రా పీస్ ఉంటే దానిపైన మనం ప్లేట్ పెట్టి కట్ చేసాం కదండి, దాన్ని పెట్టి మళ్ళీ ఇంకొక 2 పీసులు కట్ చేసుకోండి రౌండ్గా. ఎందుకంటే మనం కుడుతుంది 2 బ్యాగులు కదండి, ఒక బ్యాగ్కి 2 వేసుకుంటే గట్టిగా వస్తాయండి. బ్యాగ్ గట్టిగా ఉంటుంది, మనం మన్ను అది వేసినా అది ఆగుతుందండి. సింగిల్ వేస్తే త్వరగా చినిగిపోతుంది, 2 వేస్తే గట్టిగా బాగుంటుందండి. మనం పొడుగు పీస్ ఒకటి కట్ చేసాం కదండి, దాన్ని ఇంకొక సంచి పైన పెట్టుకొని అదే అళతలోని ఇంకొక పీస్ కట్ చేసుకోండి. ఎందుకంటేనండి రెండేసి మనం జాయింట్ చేసేస్తే బ్యాగ్ కొంచెం మన్నికి వస్తుందండి, కొన్ని రోజులు మన్నుతుంది, బ్యాగ్ కొంచెం గట్టిగా ఉంటుందండి. ఎక్స్ట్రా దానికి సమంగా కట్ చేసుకోండి. ఎక్స్ట్రాలు ఉంటే చుట్టుపక్కల చూసుకొని ఎక్స్ట్రా కట్ చేయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ రీతిగా కట్ చేసుకొని అన్నీ సమంగా పెట్టుకోండి. ఒకసారి చూసుకోండి అన్నీని సమంగా ఉన్నాయా లేదా అని చూసుకొని చూడండి, మిషన్లోని ఇలాగ రెండు రెండు పీసులు పెట్టి రౌండ్గా కుట్లు వేసుకోవాలండి. దీనికి కూడా ఇలాగే కుట్లు వేసుకోవాలండి. రెండు రెండు పీసులు జాయింట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మిషన్లోని ఈ రౌండ్ పీసులు రెండు తీసుకొని ఎలా కుట్లేస్తున్నామో చూడండి. మీరు కూడా అదే విధంగా చుట్టూ కుట్లేసుకోండి. ఎందుకనంటే అండి, ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళకి 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. మిషన్ లేకపోయినా మనం స్టెప్లర్ ఉంటుంది కదండి, స్టెప్లర్ పిన్నుతోటి కూడా మనం ఈ బ్యాగ్ రెడీ చేసుకోవచ్చండి. ఇదే కాదండి, మనం ప్లాంట్స్ వేసుకోవడానికి ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి. ఆయిల్ ప్యాకెట్స్లో ప్లాంట్స్ వేసుకోవచ్చు. చూడండి, ఈ రీతిగా పొడుగ్గా ఎడల్పుగా రెండేసి కుట్లు వేసుకోండి. ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేయండి. సో అడ్డంగా కూడా మీరు రెండేసి కుట్లు వేసుకోండి. అడ్డంగా కూడా రెండేసి కుట్లు వేసుకుంటే మన్నుతుందండి. కొన్ని రోజులు మన్నుతుంది. మినిమం ఒక సంవత్సరం వస్తుందండి. ఒక సంవత్సరం వస్తుందండి బ్యాగ్. ఎక్కువ రోజులు ఏమి ఉండవు. చీకిపోయి ఎండలో గాలిలో ఉంటే చీకిపోయి పోతాయి. ఒక సంవత్సరం, ఒక 8 నెలలు, ఒక సంవత్సరం మనం ఇలా స్ట్రాంగ్గా కుట్టుకుంటే ఒక సంవత్సరం 8 నెలలు మన్నిక వస్తుంది, ఉంటుందండి. చూడండి, ఇలాగా అడ్డంగా పొడుగ్గా కుట్లు వేసుకోండి. కుట్లు వేసుకున్న తర్వాత ఈ పొడుగు పీస్ కూడా నాలుగు పక్కల అలాగే మీరు జాయింట్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పొడుగు పీస్ కూడా పొడుగ్గా కట్ చేసుకున్నాం కదండి. ఒకదానిపైన ఇంకొకటి పెట్టుకొని ఆ పక్కన ఈ పక్కన రెండేసి కుట్లు వేసుకోండి. కొంచెం గట్టిగా ఉంటుందండి. చూడండి, ఇదే బ్యాగులు కాదండి, మనం ప్లాంట్స్ వేసుకోవాలంటే ఆయిల్ బ్యాగ్లో ప్లాంట్స్ వేసుకోవచ్చు. మళ్ళా మనం గోధుమ పిండి తెచ్చుకుంటాం కదండి 5 కేజీలది, ఆ గోధుమ పిండి బ్యాగ్ కూడా చాలా గట్టిగా ఉంటుందండి. గోధుమ పిండి బ్యాగ్లో కూడా మనం ప్లాంట్స్ వేసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో కొరియర్ బ్యాగ్స్ వస్తాయి కదండి, వాటిలో కూడా మనం మన్ను నింపి ప్లాంట్ చేసుకోవచ్చండి. అవి కూడా ఒక 5 నెలలు 6 నెలలు మన్నుతాయండి. చూడండి, ఇలా రౌండ్గా నాలుగు పక్కల కుట్లేసుకోండి. కుట్లేసి పైన మడిచి కుట్టుకోండి. ఒక అర్ధ ఇంచులోని మడిచి కుట్టుకోండి. కుట్టుకొని చూడండి, రౌండ్గా కుట్టాం కదా, దానిపైన ఒక ముక్కాలు ఇంచు, అర్ధ ఇంచు ముక్కాలు ఇంచు వదిలి రౌండ్గా చూడండి వీడియోలో చూపించిన విధంగా దీన్ని పొడుగు పీస్ని రౌండ్ పీస్కి జాయింట్ చేస్తూ కుట్లేసుకోండి. కుట్లేసుకొని ముక్కాలు పీసు ముందర ఫుల్ కుట్టేకండి, ముందర ఒక ముక్కాలు పీసు వదులుకోండి. ముక్కాలు ఇంచు వదులుకోండి. ముక్కాలు ఇంచు వదులుకొని చూడండి ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా కుట్టేసుకోండి. ఈ ఎక్స్ట్రాలో ఆ లాస్ట్కి వచ్చిన తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసుకొని అడ్డంగా కుట్టేసుకోండి. అడ్డంగా ఒక 2 కుట్లు వేసుకోండి. 2 కుట్లు వేసుకొని దాన్ని తిరగేసుకుంటేనండి, కుట్లు వేసుకొని దాన్ని ఈ రీతిగా ప్లాంట్స్ గ్రో బ్యాగ్ రెడీ అవుతాయండి. రెడీ అయిన బ్యాగ్స్ని చూడండి, స్టవ్ పైన ఒక నేను స్క్రూ డ్రైవర్ పెట్టానండి, పాత స్క్రూ డ్రైవర్ పెట్టి కాలుస్తున్నాను. ఒక చాక్ అన్న స్క్రూ డ్రైవర్ అని ఏదైనా ఒకటి ఉంటే దాన్ని వేడి చేసి ఈ రీతిగా 2 హోల్స్ చేసుకోండి బ్యాగ్కి. ఎందుకంటే మనం వేసిన నీళ్ళు వెళ్ళిపోవాలి కదండి. 2 హోల్స్ చేసుకొని చూడండి, ఈ రీతిగా బ్యాగ్ రెడీ అవుతుందండి. ఈ బ్యాగుల్లో చూడండి, మనం కింద రాళ్ళు వేసుకొని, రాళ్ళన్నా కొబ్బరి పెంకలన్నా వేసి దానిపైన మన్ను నింపి ప్లాంట్స్ వేసుకోవచ్చండి. చూడండి ఎలా కుట్టాను. ఈ రీతిగా కుట్టుకుంటే గ్రో ప్లాంట్స్ బ్యాగ్ రెడీ అండి. ఆన్లైన్లో తెప్పించుకుంటే మనకు చాలా రేట్లో ఉన్నాయి ఆన్లైన్లో బ్యాగులు. సేమ్ అదే రీతిలో మనం ఇంట్లోనే పనికిరాని వస్తువులతోటే మనం ఇంట్లోనే పనికిరాని వస్తువులు అంటే అందరి ఇంట్లో బియ్యం సంచులు ఉండే ఉంటాయి కదండి, దాంతో ఇంత చక్కటి గ్రో బ్యాగ్స్ రెడీ చేసుకోవచ్చండి. ఎలా ఉందండి వీడియో? ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి.